నీ దగ్గర ఇంత అక్రమం జరుగుతా ఉంటే, కబ్జా జరుగుతా ఉంటే నీకు నిద్ర ఎట్లా వస్తుందా నీకు? పైగా ఇక్కడ మదనపల్లిలో సబ్ కలెక్టర్ ఆఫీస్ లో చాలా ఆశ్చర్యం ఇది. నిజంగా ఎక్కడ జరిగినది అనుకుంటాను. ఎట్లా జరుగుతుంది? ఆ ముందుగానే సీసీ కెమెరాలు బంద్ అయిపోతాయా? సీసీ కెమెరాలు పనిచేయకుండా అయిపోతాయి. నువ్వు పెట్రోల్ క్యాన్లు ఆడే ఉంటాయి, అగ్గిపెట్టి ఆడే ఉంటుంది. ఎట్లా కాలిందయ్యా అంటే కరెంటు షార్ట్ సర్క్యూట్ అంటారు. మరి కరెంటు షార్ట్ సర్క్యూట్ అయ్యే ముందుగా సీసీ కెమెరాలు పనిచేయకుండా పోతాయా? తర్వాత పెట్రోల్ can ఎందుకుంది అక్కడ? అగ్గిపెట్టె, పెట్రోల్ can అన్ని కూడా చేసుకొని పకడ్బందీగా ఒక వారం రోజుల పాటు సీసీ కెమెరాలు బంద్ చేసి మీరు దానికి అగ్గి పెట్టి పక్క డ్రామా ఆడుతా ఉన్నారు. డ్రామా ఏమంటే షార్ట్ సర్క్యూట్. మీకు ఎంత ధైర్యమయ్యా, సబ్ కలెక్టర్ ఆఫీస్లోనే మీరు ఇంత దురాగతానికి పాల్పడతా ఉన్నారంటే మిమ్మల్ని ఏమనాలా? నన్ను అడిగితే చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్తాను, మొన్న కూడా మేము కలిశాం, కలిసి అని చెప్పాం. సస్పెండ్ చేయడం కాదు, ఈ దొంగ కొడుకులు ఉరిదీయాలి, ఉరిదీయాలి. ఇప్పుడు రాజకీయ నాయకుడేమో ఆ రాజకీయ నాయకుడు మనం విమర్శిస్తాం, నువ్వు అది ఇది అని. అరే మీరు నెల నెల లక్షలాది రూపాయలు జీతాలు తీసుకొని కారులో తిరుగుతా మీరు మళ్ళీ లాలూచి పడతా ఉన్నారు. ఇవాళ ఈ తప్పులని ఒక్కోడు వచ్చి చెప్తా ఉంటే ఇది చేసింది ఎవరు? రాజకీయ నాయకుడిగా ఫోన్లో చెప్తాడు, చేసేదంతా కూడా అధికారులే, రెవెన్యూ వాళ్ళే. నన్ను అడిగితే వాళ్ళకి బుద్ధి రావాలంటే ఒకరినో ఇద్దరినో ఉరి తీయాలి, లేకపోతే ఇంకా ఆగరు. మీకు మామూలు అయిపోయింది, సస్పెండ్ అవుతారు, కొన్నాళ్ళైనాక మళ్ళీ ఇల్లే ఏదో మంత్రిని పట్టుకుంటారు, సస్పెన్షన్ ఎత్తేయించుకొని మళ్ళీ సేమ్ అదే ఆర్డీఓ కుర్చీలో కూర్చుంటాడు, అదే ఎంఆర్ఓ కుర్చీలో కూర్చుంటాడు. ఒక్కోసారి వీళ్ళకి ప్రమోషన్ కూడా వస్తుంది, డిప్యూటీ కలెక్టర్, జిల్లా జాయింట్ కలెక్టర్ అయినా అవుతారు. కాబట్టి ఏమంటే ఇది మామూలుగా వదిలిపెట్టేది లేదు. సీరియస్ గా చెప్తా ఉన్నాను, మీరు కూడా ఎవరు అధైర్యపడద్దండి. ఎవరో ఇక్కడ చెప్తా ఉన్నారు, నాకు లేదంటే మేము ఆత్మహత్య ఆత్మహత్య ఎందుకు చేసుకోవాలా? అవసరమైతే కూలీ చేసి పడే. ఆత్మహత్యలు పరిష్కార మార్గం కాదు, ఎవరు ఆత్మహత్య చేసుకోవద్దండి. మీకు పూర్తిగా ఎర్ర జెండా అండగా ఉంటుంది.
మన వాళ్ళందరూ మీతో పాటు ఉంటారు, మీ గ్రామాలకు వస్తారు. మొత్తం ఇవాళ రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాల నుంచి కూడా కంప్లైంట్స్ వస్తా ఉన్నాయి. విశాఖపట్నంలో దాదాపు నలభై వేల ఎకరాలు కబ్జాలనే అంటున్నారు. ప్రతి జిల్లాలో కూడా కబ్జాలు వచ్చినాయి. ప్రతి జిల్లాలో కూడా, KADAPA జిల్లాలో, కర్నూలు జిల్లాలో, అనంతపురం జిల్లాలో, సత్యసాయి జిల్లాలో, చిత్తూరు జిల్లా కాళహస్తి దగ్గర ప్రతి దగ్గర కూడా కబ్జాలు జరిగినాయి. కాబట్టి ఏమంటే ఈ నెల ఇరవయో తేదీ నాడు ఇరవయో తేదీ నాడు విజయవాడలో సదస్సు ఏర్పాటు చేద్దాం. ముఖ్యమంత్రి గారి దృష్టికి, రెవెన్యూ మంత్రి గారి దృష్టికి కూడా ఈ అంశాలు మనం తీసుకొని పోదాం. మీరందరూ కూడా రండి, రండి, అందరు రండి, ప్రతి ఒక్కరు కూడా రావాలి. ఇంకా మీ ఇక్కడ రాని వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఇంకా బాధితులు చాలా. మన ఆయన ప్రిన్సిపల్ సెక్రటరీ ఐఏఎస్ ఆఫీసర్ అంటే అన్నాడు, ఇంతమంది ఉంటారని నేను అనుకోలేదు, ఏదో కొద్దిమంది ఉంటారని ఇక్కడ బాధితులు అనుకున్నాను, కానీ చాలా పెద్ద సంఖ్యలో ఉన్నారని చెప్పాడు. కాబట్టి ఏమంటే మీరు ఇక్కడి నుంచి పోయిన తర్వాత మీరు అందరూ కూడా స్పష్టంగా అందరికి చెప్పండి. ఈ విధంగా మిగతా వాళ్ళు ఎవరికైతే అన్యాయం జరిగిందో వాళ్ళందరూ కూడా మీ ఒరిజినల్ సర్టిఫికేట్ కాకుండా జిరాక్స్ తీసుకొని రండి, జిరాక్స్ కాపీ మాకు ఇవ్వండి, మేము అవన్నీ కూడా నోట్ చేసి ముఖ్యమంత్రి గారి దృష్టికి తెస్తాము. తెచ్చి వదిలిపెట్టడం కాదు, ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరిగేంత వరకు, అది ఓ నెలనా, ఆరు నెలల, సంవత్సరమా, ఎన్ని రోజులైనా పట్టని మేము మీకు అండగా ఉంటాం. న్యాయం జరిగేంత వరకు కూడా మీతో పాటు ఉంటాం.